మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
క్రోల్ విడుదల చేసిన భారతదేశపు అత్యంత ప్రభావవంతమైన సెలబ్రిటీ బ్రాండ్ల జాబితాలో ఎవరు టాప్లో ఉన్నారో తెలుసా? విరాట్ కోహ్లీ అగ్రస్థానం దక్కించుకోగా, ఈ జాబితాలో మన అల్లు అర్జున్, రష్మిక మందన్నల స్థానం ఎంతో, వారి బ్రాండ్ విలువ ఎంత ఉందో ఈ కథనంలో వివరంగా తెలుసుకోండి. ప్రముఖ గ్లోబల్ కన్సల్టింగ్ సంస్థ క్రోల్ భారతదేశపు అత్యంత ప్రభావవంతమైన సెలబ్రిటీ బ్రాండ్ల జాబితాను ప్రకటించింది. ఇందులో క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీ మరోసారి అగ్రస్థానంలో నిలిచారు. రెండు వందల ముప్పై ఒకటి ఒకటి మిలియన్ డాలర్ల బ్రాండ్ విలువతో విరాట్ కోహ్లీ వరుసగా మూడోసారి భారతదేశంలో అత్యంత శక్తివంతమైన సెలబ్రిటీ బ్రాండ్గా నిలిచారు. ఈ క్రమంలో బాలీవుడ్ తారలు షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్, అలియా భట్లను అధిగమించారు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, ప్రముఖ స్టార్ విరాట్ కోహ్లీ క్రీడా మైదానంలోనే కాకుండా వాణిజ్య ప్రకటనల ప్రపంచంలో కూడా తన అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నారు. సోషల్ మీడియాలో రెండు వందల డెబ్బై మూడు మిలియన్లకు పైగా అభిమానులను కలిగి ఉన్న ఆయన భారతదేశంలో అత్యధికంగా ఫాలో అవుతున్న వ్యక్తి. ఈ కారణంగానే ఆయన బ్రాండ్ విలువ రోజురోజుకు పెరుగుతోంది. భారీ కంపెనీలు ఆయన్ని తమ బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకోవడానికి ఆసక్తి చూపుతున్నాయి. కోహ్లీ తర్వాత స్థానాన్ని బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ దక్కించుకున్నారు. ఆయన బ్రాండ్ విలువ నూట డెబ్బై ఏడు మిలియన్ డాలర్లు. షారుఖ్ ఖాన్ నూట నలభై ఐదు ఏడు మిలియన్ డాలర్ల బ్రాండ్ విలువతో మూడో స్థానంలో ఉన్నారు. పఠాన్, జవాన్ లాంటి భారీ విజయాల వల్ల షారుఖ్ విలువ ఇరవై ఒకటి పెరిగింది. నాలుగో స్థానంలో అలియా భట్ ఉండగా ఆమె విలువ నూట పదహారు నాలుగు మిలియన్ డాలర్లకు పెరిగింది. ఆరో స్థానంలో అక్షయ్ కుమార్ ఉండగా ఏడో స్థానాన్ని దీపికా పదుకొణె, ఎం ఎస్ ధోని పంచుకున్నారు. హృతిక్ రోషన్ తొంభై రెండు రెండు మిలియన్ డాలర్ల విలువతో తొమ్మిదో స్థానానికి ఎగబాకారు. పదో స్థానంలో దిగ్గజ నటుడు అమితాబ్ బచ్చన్ ఉండగా సల్మాన్ ఖాన్ యాభై ఏడు మిలియన్ డాలర్ల విలువతో పదహారో స్థానంలో నిలిచారు. టాప్ ఇరవై ఐదు జాబితాలో కేవలం బాలీవుడ్ తారలే కాకుండా దక్షిణాది నటీనటులు కూడా తమ స్థానాన్ని నిలబెట్టుకున్నారు. కన్నడ నటి, పాన్ ఇండియా స్టార్, నేషనల్ క్రష్గా పేరుగాంచిన రష్మిక మందన్న పదిహేనో స్థానంలో, అల్లు అర్జున్ ఇరవై నాలుగో స్థానంలో ఉన్నారు. కరీనా కపూర్ పదకొండో స్థానంలో, కియారా అద్వానీ పదమూడో స్థానంలో, అనుష్క శర్మ పదిహేడో స్థానంలో ఉన్నారు. కృతి సనన్, తమన్నా భాటియా లాంటి మరికొందరు టాప్ ఇరవై ఐదులో చోటు దక్కించుకున్నారు. ఈ జాబితా భారతదేశంలో క్రీడలతో పాటు సినిమా రంగం బలమైన ప్రభావాన్ని చూపించింది. మరీ ముఖ్యంగా హీరోయిన్లు ఎక్కువ స్థానాలు సాధించారు. విరాట్ కోహ్లీ వరుసగా టాప్ ప్లేస్లో కొనసాగుతుండటంతో ఆయన ఫ్యాన్స్ కూడా తెగ సంబరపడుతున్నారు. భారతదేశపు అత్యంత ప్రభావవంతమైన సెలబ్రిటీ బ్రాండ్ల జాబితా సినీ, క్రీడా ప్రముఖుల ప్రభావాన్ని చాటుతోంది. టాలీవుడ్ నుండి అల్లు అర్జున్, రష్మిక మందన్న వంటి స్టార్స్ చోటు దక్కించుకోవడం వారి పెరుగుతున్న పాపులారిటీకి నిదర్శనం.